రాయచోటి పట్టణంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకొని ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహించారు. అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం వ్యాప్తంగా శ్రీ ఆంజనేయ స్వామి జయంతి మహోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గం వ్యాప్తంగానున్న ఆంజనేయ స్వామి ఆలయాలతో పాటు సీతారామ లక్ష్మణ సమేత శ్రీ ఆంజనేయ స్వామి ఆలయాలకు వేకువజాము నుండే భక్తులు పుణ్య స్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకునేందుకు ఆలయాలకు పోటెత్తారు. ఆలయ అర్చకులు, కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యేక అలంకరణ గావించి హోమాలు, అభిషేకాలు నిర్వహించి భక్తులను దర్శించుకునేలా ఏర్పాట్లు చేశారు. రాయచోటి పట్టణం శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారికి ముద్దమామిడి పప్పుతో చేసిన అలంకరణ భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది. అదేవిధంగా శ్రీ అభయహస్త ఆంజనేయ స్వామి ఆలయంలో నిర్వహించిన అభిషేకం కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్న భక్తులకు ఆలయ అర్చకులు తీర్థ ప్రసాదాలను అందజేశారు. పలు ఆలయాలలో దాతలు కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాలతో పాటు హనుమాన్ చాలీసా ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. హనుమాన్ జయంతి రోజున భక్తి శ్రద్ధలతో దర్శించుకున్న వారికి ఎల్లవేళలా ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పాటు ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.